72 ఏళ్ల వయసున్న ఓ వృద్ధుడు 27 ఏళ్ల యువతిని జోధ్పూర్లో పెళ్లాడారు. Ukraine కు చెందిన ఈ జంట నాలుగేళ్లుగా కలిసి ఉంటోంది. హిందూ వివాహ వేడుకపై అభిమానంతో వీరిరువురు బంధుమిత్రులతో కలిసి Ukraine నుంచి జోధ్పూర్కు వచ్చి వైభవంగా పెళ్లి చేసుకున్నారు.
Ukraine కు చెందిన ఓ జంట భారతీయ సంస్కృతిపై మక్కువతో రాజస్థాన్ జోధ్పూర్లో హిందూ సంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. వరుడు స్టానిస్లేవ్కు 72 ఏళ్లు కాగా వధువు అన్ హెలీనాకు 27 ఏళ్లు. వీరిద్దరూ Ukraine లో నివసిస్తున్నారు. నాలుగేళ్లుగా కలిసి ఉంటోన్న ఇరువురు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. భారతీయ సంస్కృతిపై అభిమానంతో హిందూ సంప్రదాయ పద్ధతిలో వివాహం చేసుకోవాలని భావించారు. భారత్లో పెళ్లిళ్లు నిర్వహించే ఓ సంస్థను వారు సంప్రదించారు. వివాహ వేడుకకు ఆ సంస్థ 3 ప్రాంతాలను వారికి సూచించింది. అందులోంచి గత వీడియోల ఆధారంగా ఆ జంట జోధ్పూర్ ఎంచుకున్నారు. మొదట ఢిల్లీకి చేరుకున్న వధూవరుల బంధుమిత్రులు అక్కడి నుంచి జోధ్పూర్లో పెళ్లి జరిగే కోటకు చేరుకున్నారు. బుధవారం వివాహ వేడుకలు ప్రారంభమవ్వగా వరుడు వధువు సంప్రదాయ దుస్తులు ధరించి పూజా క్రతువులో పాల్గొన్నారు. వేదమంత్రాల మధ్య ఇరువురు ఒక్కటయ్యారని ఈ వివాహాన్ని చేసిన సంస్థ నిర్వాహకులు తెలిపారు.